పాదాలను తీసుకున్నాడు. భరతుని పాదాలు తీసుకున్న కారణం నా భార్య చేత 14 ఏళ్ళు వనవాసం అడవిలో ఉండాలని నేను రావాలి అనుకుంటే అకారణము చేత రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళినాడు. ఎప్పుడు నాకు రావణుడు దొరకాలి, ఎప్పుడు ఈ సముద్రాన్ని నేను దాటాలి, ఎప్పుడు యుద్ధం ప్రకటించాలి, ఎప్పుడు నా సీతను నేను తెచ్చుకోవాలి అంటే అప్పుడు నారద భగవానుడు చెప్తాడు, ఎందుకయ్యా ఇంత బాధపడుతున్నావు? సాక్షాత్తు లంకా నగరానికి నేను వెళ్ళి అక్కడి నుంచి నీ దగ్గరికే వస్తున్నా. అక్కడ సీతాదేవి ఉంది. ఆ సీతాదేవిని అశోకవనంలో ఉంచినాడు. అశోకవనంలో ఉంచినటువంటి రావణాసురుడు ప్రతినిత్యం సీతను చేపట్టాలనే ఆలోచనలో ఉన్నాడు. కానీ రావణుని దగ్గర కూడా ఒక న్యాయం ఉంది. రామ తనంతట తానై వస్తే తప్ప స్త్రీని తాను లొంగ తీసుకోడు. కానీ నీ మీద ఉన్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, వాత్సల్యము, భక్తి, అనురాగం ఆ పతివ్రతమ్మ తల్లికి పతివ్రత లక్షణాల చేత అక్కడ కూర్చొని ఉంది. నేను వెంటనే ఇంద్రునికి ద్వారా కొన్ని అమృతతుల్యమైనటువంటి క్షీరాన్ని పాలనిచ్చినాను. ఆ పాలను అమ్మ సేవించింది కనుక ఆమెకు ఆకలి దప్పికలు ఉండవు. నీవు అమ్మవారి దగ్గరికి వెళ్ళి సీతమ్మను త్వరగా తీసుకోవాలి అంటే చిన్న ఉపాయం ఉంది రామ అంటే అనగానే ఈయనలో ఒక ఆనందం కలిగింది సీతమ్మ గురించి చెప్పగానే. అశోకవనంలో ఉన్నటువంటి ఒక సీతాదేవి సామాన్యురాలు కాదు, సాక్షాత్తు ఆమె జగన్మాత స్వరూపం. అటువంటి జగన్మాతనే అక్కడ కర్మకు బద్ధురాలై పెద్దది లేదు, రాముని కంటే కష్టం పెద్దది లేదు. మరి అటువంటి సీతమ్మ తల్లి దగ్గరికి రావణాసురుడు ఒక ఏళ్ళు ఇన్ని సంవత్సరాలు ఇంకా కూర్చొని ఉన్నావు, ఇక నీ రాముడు రావడం అనేది జరగదు, రాముడు రానే రాడు, వచ్చినా నాతోటి యుద్ధం చేస్తే వాడు గెలవడు. కనుక ఇప్పుడే స్వతంత్రాన్ని తీసుకొని సుఖాన్ని అనుభవించగా ఈ నేలపైన ఉంటుంది పతివ్రతమ్మ తల్లి. రాముని ఆజ్ఞ లేక ఇక్కడ కూర్చున్నా గాని నీ ప్రాణము దేనితోడు సమానమో తెలుసా అని ఒక గరకపోచను తీసివేసిందట. గరకపోచతో సమాధి ఆజ్ఞ లేక ఇక్కడ కూర్చున్నాను తప్ప నేను చంపలేక కాదు అని నిక్కచ్చిగా చెప్పిన తర్వాత ఇన్ని చూసినానయ్యా, నీకేం బాధ అవసరం లేదు, నీ యొక్క సంకల్పం ఏదుందో తప్పకుండా ఆ సంకల్పం నెరవేరుతుంది అని నారద భగవానుడు చెప్పి ఈ తప్పకుండా నీకు నీ సీతమ్మ దొరుకుతుంది.
మొదలుపెట్టినాడు. శరత్ ఋతువులో పర్వతం పైన కూర్చున్నాడు, ఆసనం వేసినాడు, కూర్చున్నాడు. మంత్రానుష్ఠానము ప్రారంభమైంది. ఒక రోజు, 2 రోజులు, 6 రోజులు, 7 రోజులు, రోజు కుమారి పూజ చేయగానే నిద్రించిన సమయంలో కలలో కనిపించింది జగన్మాత. తప్పకుండా నీకు జయం కలుగుతుంది. ఏ అప్పుడల్లా నీవు అవతరిస్తున్నావు, నీ వెనుక ఉండేటువంటి శక్తిని నేనే ఒకసారి మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, బలరామ అవతారం, పరశురామ అవతారం ఎత్తినావు. అన్నింటినీ జయించి ఎట్లయితే వస్తున్నావో ఈ రామావతారంలో సాక్షాత్తు రావణాసురుని యొక్క సంహారం కోసం జన్మించడానికే నీవు అవతారాన్ని స్వీకరించినావు. నా శక్తి నీ వెంబడి ఉంటుంది మహావీర, భయపడకు, నీకు తప్ప ఇంకెవరికి విజయము లేదు అని జగన్మాత వరాన్ని ఇచ్చింది. దీక్ష పూర్తి చేసినాడు. ఆంజనేయ స్వామి రావడము, కలవడము, కిష్కింధలో ఉండడము అన్నీ జరిగిపోయి సాక్షాత్తు రావణాసురుని సంహారం జరిగేటప్పుడు కూడా రాముడు ధర్మాన్ని పాటించాలి. రాముడు తన శరణ్ నుంచి బాణం వేస్తే ఆ బాణము తలను తీసివేయాలి తప్ప ఉదరంలోకి పోకూడదు. ఉదరంలోనే వారి యొక్క ప్రాణ భాండం ఉంది. ఎట్లా వెళ్ళాలి అంటే ఆంజనేయ స్వామి ప్రార్థన చేసినాడు, స్వా తండ్రి, నా గురువు, నా దైవం అన్నీ ఆయనై ఒక బాణాన్ని వేస్తున్నాడు. ఆ బాణాన్ని కాస్త అమృత భాండం వైపు వెళ్ళమంటే ఎప్పుడు రాముడు బాణాన్ని వేసినాడు, ఆ బాణము సంధించగానే దానితో పాటు వాయువు వెళ్ళి తన ప్రాణం ఎక్కడైతే ఉందో అక్కడ తాకి రావణాసురుడు సంహరింపబడినాడు. అది అమ్మవారి యొక్క దివ్య వైభవమైన ఓ శౌనకాది మహామునులారా. అంతేనా, ఇంకా ఏమైనా ఉందంటే ఎందుకు లేదు. సాక్షాత్తు రాముడే ఇక్కడ మానవ రూపంలో అవతరించిన తర్వాత అమ్మవారిని సేవించినాడు. రాముడు అంటే సాక్షాత్తు చక్రవర్తి, రాజు కాదట, రాజులకు రాజు చక్రవర్తి. అటువంటి చక్రవర్తి జన్మించినాడు, నవరాత్రి ఉత్సవాలు చేసినాడంటే దాంట్లో పెద్ద గొప్పే ఉంది అన్నారు శౌనకాది మహామునులు. మరి ఎవరు చేయాలంటే సామాన్య మానవుడు ఈ వ్రతాన్ని ఆచరించి ఏదైనా మెప్పు పొందినాడు. సామాన్య మానవుడు అంటే ఏమి అక్షరము తెలియని వాడిది ఒక చరిత్ర చెప్తాను వినమంటున్నాడు. ఒక్క సామాన్య మానవుడు అక్షరాలు కూడా వాడి పేరే వాడికి పలకరాదు. అటువంటి ఒక కోయ జాతి చిన్న చెక్క లాంటిది ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతున్నటువంటి కట్టెలన్నీ వీళ్ళు తీసుకొని కట్టెలను కొట్టి వాటిని అమ్మితే వీళ్ళ జీవనం గడుస్తుంది. అంటే దాంట్లో నుంచి ఒక మొద్దు కనిపించింది. ఆ మొద్దుని తీసుకొని నరుకుతూ ఉంటే ఈ మొద్దుని ఎందుకో నరకాల దానికి ఏమైపోయింది, నానినటువంటి ఆ మొద్దు కాస్త నారలుగా ఊడడం మొదలైంది. మొదలైతే ఆ నారలన్నీ తీసినారు. తీస్తే అదే దారిలో ప్రతి నిత్యం ఒక పూజారి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈ మొద్దును చూసేసరికి దాంట్లో ఒక రెండు కళ్ళలాగా కనిపించినాయి, రెండు గీతలు.
ఆ రెండు గీతలే జగన్మాతని భావించినాడు. ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఆలయం లేదు, కేవలం నేను ఒక తపస్సే చేసుకుంటున్నాను. మనం ఆవాహన చేస్తే ఒక పోక పైననే భగవంతుడు వస్తున్నట్టు ఎట్లా భావన చేసినామో, ఈ పురోహితుడు ఏం చేసినాడు, చిన్నగా అదే పుల్లను తీసుకొని రెండు కళ్ళలాగా మార్చుకొని అదే నదిలో స్నానం చేసి కోయ జాతి వాళ్ళు ఎక్కడ ఈ పీఠం పెట్టినారో అక్కడ తాను అనుష్ఠానం చేసుకుంటూ కూర్చున్నాడు. కూర్చుంటూ ఉంటే ఒక రోజు, రెండు రోజులు, సంవత్సరం గడుస్తూ ఉంది. గడుస్తూ ఉంటే ఒకరికి వాళ్ళ మనసులలో అక్కడ ఒక పవిత్రత ఏర్పడింది. ఓహో, ఈయన ఇక్కడ ఏదో పూజ చేస్తున్నాడు, ఇక్కడ ఏదో శక్తి ఉంది, మనం కూడా చేద్దామని చెప్పేసి ఆ అర్చకుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, అయ్యా పూజ అయ్యే వరకు చూడండి, పూజ తర్వాత తీర్థమో ప్రసాదమో తీసుకొని వెళ్ళండి. అయితే ఏం జరుగుతుంది, వాళ్ళు ఏదో పసుపో కుంకుమనో వాళ్ళు తీసుకొని వస్తున్నారు, పదార్థాలు తీసుకొని వస్తున్నారు. దీనితో పాపం ఈయన దరిద్రం కాస్త ఆ శక్తి రూపంలో మంచి స్థితికి ఈయన వచ్చినాడు. ఈ పురోహితుడు వచ్చినాడు. అక్కడ ఒక చిన్న ఆలయమే వెలిసింది. ఆ తుంగ మొద్దుకే పసుపు కుంకుమలు అదులితే అందులోనే జగన్మాత వచ్చి కూర్చున్నట్టుగానే. అయితే ఇన్నేళ్లు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించుకొని ఇక్కడ పూజ చేస్తున్నటువంటి ఒక్క మాట రాదు. వాని మీద లేక లేక లోకయ్య పుట్టినాడని చెప్పేసి విరక్తి కలిగి అక్కడి నుంచి అదే విధానంలో ఇక్కడ పూజ చేయమని చెప్పేసి ఈయన ఇంటికి బయలుదేరినాడు. బయలుదేరేసరికి ఈ జగన్మాత యొక్క ఆరాధన వల్ల ఆ ఇంట్లో ఒక గుర్తింపు కలిగింది ఈ కుటుంబానికి. కలిగితే ఆ కుటుంబాన్ని మొత్తంగా మళ్ళా ఇదే స్థానానికి తీసుకొని వచ్చి ఇదే పాడ్యమి నాటి నుంచి దుర్గాష్టమి వరకు నవరాత్రి ఉత్సవాలు జరిపించి చేస్తే 9వ రోజు ఒక బాలా రూపంలో అక్కడికి వచ్చేసి నాలుక పైన 2 అక్షరాలు రాసింది. అప్పటికప్పుడు మాటలు ధారాళంగా ఆయనకు వచ్చేసినాయి. ఇంకా ఇంతకంటే లలితమ్మ దిగి ఎక్కడికి వస్తుంది చెప్పండి. భక్తి ప్రేమ ఆరాధన ఎక్కడుంటుందో అక్కడ దేనికి లోటు అనేది ఉండదు. ఎప్పుడో మనం లోటు మనం వెతుక్కోవడమే తప్ప మనం వెతుక్కోకుండా, మా గురువు గారు చెప్పేది, ఎప్పుడైనా మనం ఒక స్థానంలో ఉన్నప్పుడు మనకంటే కింది వాళ్ళను చూస్తే వాళ్ళకంటే బాగున్నాము మనము అని అనుకోవాలి. మనకంటే పై వాళ్ళను మనం చూస్తే ఎప్పటికీ ఆ స్థాయికి మనం పోయేలోపు వాడు ఇంకొక స్థాయికి పోతాడు. కనుక కింది వాళ్ళని చూస్తూ మనం బతికితే మన ధార కనక ధార అవుతుంది, లేదా ఇంకొక ధార అవుతుంది. అటువంటి ధారలో మనం పడి ఆ లహరిలో మనం మునుకలు వేయాలి అంటే నిజంగా కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము కలగాలి. అమ్మవారి అనుగ్రహము కలగాలి అంటే అమ్మ మీద తపన ఉండాలి. అమ్మ మీద తపన ఉండాలి అంటే మన మనస్సును అక్కడ పెట్టాలి. ఎప్పుడైతే మనస్సును మనం అమ్మవారికి సమర్పించినామో మనకు మనము సమర్పించుకుంటే చాలు, ఆమె ఉన్నాయి.
ఇంకేం అనుమానాలు అయ్యాయి? కథలు విని విని మేము కూడా ఎప్పుడు చేసుకుంటామో, కనీసం భగవన్ నామస్మరణ అంటున్నారు, ఆ నామస్మరణ అన్నా మనతో అనిపిస్తారు అనిపించరు అని భక్తులంతా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అవతారం ఎత్తినటువంటి ఒక స్తోత్రనామస్మరణాన్ని అనండి, అనగలగని వాళ్ళు వినండి.
ఆనంద నిలయము అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ.